తెలంగాణలోని రైతులకు గుడ్ న్యూస్. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా నేడు రెండో విడత రైతు రుణమాఫీ కానుంది. అసెంబ్లీ వేదికగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి రెండో విడత రైతు రుణమాఫీ చేయనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన తొలి విడతలో లక్షలోపు రుణాలు మాఫీ చేసిన సంగతి తెలిసిందే. లక్షలోపు రుణాలున్న దాదాపు పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వేల కోట్లకు పైగా నిధులు జమ చేశారు. జూలై ముప్పై ఒకటిలోగా రెండో విడత మాఫీ చేస్తామని రేవంత్ ప్రభుత్వం చెప్పిన విధంగా నేడు రుణమాఫీకి సిద్ధమైంది. రెండో విడతలో భాగంగా లక్ష నుంచి లక్షన్నర వరకు రుణాలు తీసుకున్న రైతులకు లబ్ధి చేకూరనుంది. ఈ దఫాలో దాదాపు ఏడు లక్షల మంది రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నారు. అందుకు ఏడు వేల కోట్లు సిద్ధం చేసినట్లు అధికారులు వెల్లడించారు. అసెంబ్లీ ఆవరణలో పన్నెండు గంటలకు సీఎం రేవంత్ లాంఛనంగా రెండో విడత మాఫీ చేయనున్నారు. అందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు.
శాసనసభ ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమానికి సంబంధించి రెండో విడత రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం ఇది ప్రభుత్వానికి సంబంధించినంతవరకు.